ఇప్పుడు.
హ్మ్.
వాస్తవంగా అయితే కనుక ఈ ఒక్కళ్ళది కూడా తేడా లేదు అక్కడ.
హ్మ్.
ఏ ఒక్కటి పవన్ కళ్యాణ్ని అభిమానించి గౌరవించి ప్రేమించేటటువంటి వాళ్ళల్లో మార్చేసి చంద్రబాబు ఇప్పించినటువంటి సీట్లు కొణతాల రామకృష్ణతో లేకపోతే అంజిబాబుతో ఇట్లాంటి చోట్ల జనసేన నమ్ముకుని దశాబ్దాల తరబడి ఉన్నటువంటి వాళ్ళు, ఈ దశాబ్దంగా ఉన్నటువంటి వాళ్ళనైతే ఈయన ప్రయారిటీ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు గారు చెప్పింది తూచా తప్పకుండా పంచసూత్రాలు పాటిస్తున్నారు.
హ్మ్.
ఒకటి, అభ్యర్థి ఫెమిలియర్ అయి ఉండవలను. రెండు, డబ్బులు ఉండి ఉండవలను.
హ్మ్. హ్మ్.
అట్లాగే jagan అంటే అపారంగా, పవన్ అంటే అపారంగా ప్రేమించాలి, jagan అంటే అపారంగా ద్వేషించాలి, చంద్రబాబుని గౌరవించాలి.
హ్మ్.
ఈ 5 పంచసూత్రాలు ఎవరు పాటిస్తారో వాళ్ళు మాత్రమే ఆ దేవుడి దయ, ఏది పవన్ దేవుడి దయ లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
పూజారి అక్కడ ఎవరయ్యా అంటే చంద్రబాబు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆ దేవుణ్ణి ఆల్రెడీ కాస్త మనం ఏం చేస్తాం, పూజ దగ్గర అంతా దేవుడికి చూపించి మొత్తం మనమే తింటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి మొత్తం సీట్లు చూపించి ఆయనే తింటున్నాడు.
హ్మ్. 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 అవును.
స్వయంగా ఆ దేవుడు కాస్త నోట్లో వేసుకోవాలనుకుంటే ఓ 24 ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్.